ఆకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్కే కొంటాం సెర్మా గోల్డ్ కంపెనీ మాచవరం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఎన్టీఆర్ కాలనీలో పొద్దురూరి వెంకటరామారావుని ఒక బి ఇంజనీర్ రిటైల్ ఇంజనీరు తన సొంత గృహంలో ఉంటున్నాడు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న తర్వాత అతని కూతురు హైదరాబాద్లో ఉంటూ చందనాని ఆ కూతురు హైదరాబాద్లో ఉంటూ అదేవిధంగా కొడుకు మెడ్రాస్లో సాఫ్ట్వేర్ జాబ్ చేసుకుంటున్నాడు ఇలా భార్య కూడా వెంకటరామారావు భార్య చనిపోయింది తొంభై సంవత్సరాల తల్లితో నివాసం ఉంటున్నాడు అయితే అతనికి వంట వండటానికి కేర్ టేకర్ చూసుకుంటే వాళ్ళ మదర్ని కూడా చూసుకోవడం కోసం గత నెల ప్రసాదంపాడులో ఒక ఈ యొక్క ఏజెంట్స్ ఉంటారు కదా ఆ ఏజెన్సీని సంప్రదిస్తే ఆ ఏజెంట్ ఒక నెంబర్ ఇచ్చాడు అతనికి రామారావుకి ఆ నెంబర్ తోటి అతను గత నెల పదిహేడో తారీఖు నాడు ఈ కేసులో ముద్ద అయినటువంటి పల్లెపు మంగా ఈవిడికి ఫోన్ చేసి అతను రమ్మని చెప్తే పదహారవ నాడు అతను వెళ్ళాడు వెళ్ళిన తర్వాత ఆ రోజు ఆమె అతనికి వంట పెట్టింది తర్వాత మధ్యలో ఒక ఐదు వేలు ఏమో క్యాష్ కూడా ఇవ్వడం జరిగింది దాని తర్వాత మళ్ళీ వెళ్ళిపోయి ఆవిడ మళ్ళీ నాలుగో తారీఖు ఈ యొక్క గద్దులు వెంకటరామారావు ఇంట్లో జాయిన్ అయింది జాయిన్ అయిన తర్వాత మరలా ఇవాళ రన్ అవుతా ఉన్నారు తర్వాత కూతురు కూడా వచ్చింది కూతురు ఒక మూడు రోజులు ఉంది మూడు రోజులుండి సోమవారం మొన్న ఇవాళ సోమవారం అంత ముందు సోమవారం రోజు ఆవిడ వెళ్ళిపోయింది హైదరాబాద్ వెళ్ళిపోయింది పదో తారీఖు నైటు ఈ యొక్క పల్లెపు మంగ వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయని ఆలోచనతోటి ఆ ఒక దురుద్దేశంతో దుర్బుద్ధితోటి ఈవిడ ఒక వేమిరెడ్డి భూపేందర్ రెడ్డి అని చెప్పేసి అతనిది నారాయణపురం కాలనీ నారాయణపురం విలేజ్ తల్లాడ మండలం ఖమ్మం జిల్లా అతను ఈవిడికి మోజో యాప్లో పరిచయం అయ్యి ఇల్లిద్దరూ లవ్ చేసుకోవడం జరిగింది వీళ్ళిద్దరు కూడా వెళ్ళి కాళాస్థెల్లి దగ్గర పక్కన మెయిన్ టెంపుల్ కాకుండా పక్క టెంపుల్లో మ్యారేజ్ చేసుకొని వచ్చేసి మ్యారేజ్ చేసుకున్నారు అలా ఇతన్ని మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఈ మన తాడేపల్లి దగ్గర నులకపేట అనే విలేజ్లో ఈ అన్నా కంటిని దగ్గరలో ఒక పెద్ద ఒక ఇల్లు అద్దెకి తీసుకొని ఉంటూ ఈ అమ్మాయి ఇక్కడ పనిచేస్తూ ఉంది తర్వాత ఇది ఈ సంఘటన అంతా చూసిన తర్వాత వాళ్ళు అతని దగ్గర డబ్బులు ఉంటాయనే ఉద్దేశంతో ఇల్లు ఇద్దరు కూడా వెళ్ళిపోయి సెటిల్ అయిపోవచ్చు అన్న ఆలోచనతోటి అతను ఆ రోజు రాత్రి పదో తారీఖు నైటు పది పది పదిన్నర టైంలో ఈ అమ్మాయి ఫోన్ నుంచి అతనికి ఫోన్ చేయటం అతను ఇక్కడ రావటం తర్వాత ఈ నైట్ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఈ మరి ఆ అన్నమ్మాయి మళ్ళీ ఈ పల్లె బంగి ఆ కింద దిగి గేట్కి తాళం తీసి ఇతన్ని పైకి తీసుకెళ్లి ముందు మెయిన్ డోర్ నుంచి కాక వెనక డోర్ నుంచి లోపలికి వచ్చేసి అతను బెడ్రూమ్లో పడుకుని ఉంటే తల్లి ఒక బెడ్రూమ్లో పడుకుని ఉంది ఈ ఇతను ఒక బెడ్రూమ్లో పడుకొని ఉంటే వీళ్ళు బీరువాలో ఉన్న డబ్బులు దొంగిలించిన ఉద్దేశంతో అతన్ని చంపాల చంపి ఆ డబ్బులు దొంగించడం జరిగింది ఆ చంపడం కూడా ఎలా అంటే ఇతను ఫస్ట్ కళ్ళల్లో కారం జల్లారు ఆ కారం కూడా ఇంటికాడ నుంచి అక్కడ అమలకపాటి నుంచి కారం తెచ్చుకోవడం జరిగింది దాని తర్వాత ఇద్దరు కలిసి వచ్చిన తర్వాత ఈ కారం జల్లిన తర్వాత వస్తే అతను నోరు మూసి నోరు మూయటమే కాకుండా అతను పడుకున్న అతని మీద ఇతను ఎక్కి పైన కూర్చొని దిండు ఉంటే ఆ వత్తి ఒత్తిడంతో చనిపోయి చనిపోయాడు చనిపోయిన తర్వాత ఈ అమ్మాయి ఆ పక్కనే బెడ్ పక్కనే కీస్ ఉంటే ఆ కీస్ అల్మరా ఓపెన్ చేసి అల్మరాలో ఉన్న బీరువాలో ఉన్న నలభై మూడు వేలు క్యాష్ తొంభై వేలు క్యాష్ తీసుకొని వెళ్ళి తర్వాత దాంట్లో ఒక రెండు మూడు చీరలు మంచి చీరలు ఆ చీరలు కూడా తీసుకొని వాటితో పాటు ఈ వాళ్ళ అమ్మాయి చందనాన్ని అమ్మాయి వాళ్ళకి ఆ రోజు బ్యాగ్ ఇక్కడ మర్చిపోయింది హ్యాండ్ బ్యాగు అది ఏమంటారు దాన్ని పాల్పట్ట లైట్ బ్లూ కలర్ అదే అదే ఇది లైట్ బ్లూ కలర్ ఈ ఈ కలర్ ఈ వాళ్ళ అమ్మాయి ఈ పరిస్థితి కూడా తీసుకొని నిర్మించుకొని వెళ్ళిపోవడం జరిగింది దాని తర్వాత వీళ్ళు మనకి ఇదంతా చేసుకొని వెళ్ళిపోయారు వెళ్ళిపోయిన తర్వాత మనం ఈరోజు వాళ్ళని మనకి ఇన్ఫర్మేషన్ మీద అదే నులకపేట విలేదు వాళ్ళ ఇంటి దగ్గరలో మనకి ఇన్ఫర్మేషన్ అరెస్ట్ చేసి అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళని అడిగితే ఇది నేరం ఈ రకంగా ఈ రకంగా చేశామని చెప్పడం జరిగింది దాని మీద వాళ్ళని ఈ కేసులో బొత్తులూరు వెంకటరామారావు అనే చనిపోయిన వ్యక్తి కేసులో మర్డర్ పర్ గేమ్ కేసులో అతను అరెస్ట్ చేసా వాళ్ళిద్దరిని అరెస్ట్ చేసి తీసురావడం జరిగింది మెయిన్గా ఈ మంగా ఈ పల్లె మంగ అనే ఆవిడ కొత్తగూడెం ఈవిడ తల్లిదండ్రులు తండ్రి చనిపోయాడు తల్లి ఉంది తర్వాత ఈవేడ రమేష్ అని అతన్ని పదకొండవ సంవత్సరం పెళ్లి చేసుకుంది చేసుకున్న తర్వాత ముగ్గురు పిల్లలు పుట్టారు ఒక అమ్మాయి ఇద్దరు అబ్బాయిలు దాని తర్వాత అతనితోటి మనస్పర్ధలు వచ్చేసి అతను వదిలేసింది పిల్లలు కూడా తల్లి దగ్గర వదిలేసింది దాని తర్వాత వచ్చేసి కొద్ది రోజు సింగనగర్లో కొద్ది రోజులు పైపు రోడ్లో కొద్ది రోజులు హైదరాబాద్ ఎల్బీ నగర్లో మళ్ళీ కేరీ టెక్కర్గా పనిచేస్తూ ఉండి ఎల్లో ఎల్లో ఒక యాప్ యాప్ తోటి ఒక వ్యక్తి రాజు అనే ఒక వ్యక్తి పరిచయం అయ్యి సిద్దిపేట అతను రంగల్పల్లి అంటే నర్థింగ్ అక్కడే మా సిద్దిపేటలనే అతన్ని లవ్ చేసి పెళ్లి చేసుకుంది ఇద్దరు కలిసి ఒక మూడు నెలలు నెలలు కాపురం చేశారు అక్కడ అక్కడ ఇల్లు వాళ్ళ ఇంట్లోనే కాపురం చేశారు మళ్ళీ అక్కడ వాళ్ళిద్దరికి మనస్పర్ధలు వచ్చినాయి మనస్పర్ధలు వచ్చిన తర్వాత మళ్ళీ ఈ మధ్యలో ఈ అమ్మాయికి మోజో యాప్లో ఈ వేమిరెడ్డి ఉపేంద్ర రెడ్డి అన్న పరిచయం అయ్యాడు ఈ పరిచయం అయిన నుంచి వాళ్ళిద్దరికి మనస్పర్ధలు వచ్చి గొడవలు అవుతామని ఈ మా ఉపేంద్ర రెడ్డి కూడా వాళ్ళ ఇంటికి మన సిద్దిపేట వెళ్ళి అక్కడ రెండు మూడు రోజులు ఉన్నాడు ఉన్న మూడు కూడా అప్పుడు ఈ అమ్మాయి కూడా ఈ మా మామ మా మేనమామ అని చెప్పి చెప్పడం జరిగింది వాడికి రాజుకి దాని తర్వాత వీళ్ళిద్దరు మళ్ళీ ఇక పెళ్లి చేసుకుని ఆలోచన పెళ్లి చేసుకున్న తర్వాత అక్కడ సిద్దిపేటలో సామాను కూడా తీసుకుని వచ్చేసి ఇక్కడ మన నలకపేటలో అద్దెకి తీసుకొని అద్దెకి ఉంటూ ఇక్కడ పని చేసుకుంటూ ఈ రకమైన నేరం చేసి ఈ డబ్బుతోటి ఒక ఎక్కువ అమౌంట్ ఉంటూ ఈ డబ్బుతో వెళ్ళిపోయి పారిపోయి ఎక్కడో బతకాలని ఆలోచిస్తూ ఉన్నారు ఇది అంతా కూడా మనం కేసుని డిటెక్ట్ చేసింది ఎందుకంటే డిటెక్ట్ చేసింది ఓన్లీ సీసీ కెమెరా ఫుటేజ్ వలన సిపి గారి యొక్క ఆదేశాలతోటి మన సిటీలో అంతా అన్ని చోట్ల కూడా కెమెరాలు పెడతా ఉన్నాం ఇంకా పెడతా ఉన్నాం ఆ యొక్క కెమెరా ఒక తోటే మనం ఈరోజు ఈ కేసుని డిటెక్ట్ చేయగలిగాము అక్కడ నుంచి మనకి ఆ దగ్గర ఆ పక్కన కెమెరా లేదు కానీ ముందుకు వచ్చిన తర్వాత వాళ్ళు మర్డర్ చేసిన తర్వాత ఆ సుందరం నుంచి డెంటల్ కాలేజీ జంక్షన్ కాడికి వచ్చి లెఫ్ట్ తిరిగేసి మళ్ళీ ఇక్కడ డెంటల్ కాలేజ్ జంక్షన్కి వచ్చి డెంటల్ కాలేజ్ జంక్షన్ నుంచి స్ట్రైట్ రోడ్లో వచ్చేసి ఇక్కడ ఎస్బీఐ సాయి మేజ్ దగ్గర ఎస్బీఐ ఏటీఎం ఉంది ఆ ఏటీఎం కాడ ఒక ఆటో లయా కాలేజ్ కాడ ఎవరిని దించేసి వెళ్తా ఉంటే ఒక ఆటోలో వాళ్ళని పిలిస్తే ఆటోచ్చి మళ్ళీ రిటర్న్ తీసుకుని వచ్చి ఆటోలో ఎక్కేసి అక్కడ నుంచి అక్కడికి మన ఇక్కడ మన సిద్ధార్థ అకాడమీ పోలీస్ స్టేషన్ నుంచి సిద్ధార్థ అకాడమీ సిద్ధార్థ అకాడమీ నుంచి మదర్ త్రేశ్వర్ స్టాచ్యూ మదర్ త్రేశ్వర్ స్టాచ్యూ నుంచి యూట్యూకే రెస్టారెంట్ మీ నుంచి మురళీ ఫార్చ్యూన్ నుంచి మళ్ళీ బందర్ రోడ్డు ఎక్కి బందర్ రోడ్లో మళ్ళీ టిప్స్టాప్స్ కాటర్ను తీసుకొని బందర్ రోడ్లో పోలీస్ కంట్రోల్ రూమ్ కాడికి వెళ్ళి ఫ్లైఓవర్ ఎక్కేసి ఆ వినాయక టెంపుల్ సిద్ధమార పదాల నుంచి ఇప్పుడు ప్రకాశం ఇప్పుడు చెక్కేసి ఒకటి వెళ్ళిపోయి ఒక అదే ఆటోలో సేమ్ వెళ్ళిపోయి ఒక పది నిమిషాలు ఉండేసి ఈ సామానంత బట్టలను సర్దేసుకొని మళ్ళీ అదే ఆటోలో ఎక్కి పన్నెండు పన్నెండు మూడికి నిలకపేట వాళ్ళ ఇంటికాడ దిగారు పది నిమిషాలు వాళ్ళు అక్కడ సామాను జద్దుకున్నారు సర్దుకున్న తర్వాత పన్నెండు పదమూడుకి ఆడ స్టార్ట్ అయ్యి వచ్చారు ఆడ సీసీ ఫుటేజ్లో పడ్డది తర్వాత ఈ దారిలో కూడా అక్కడక్కడ మధ్యలో సిటీ ఫుటేజ్ ఫుటేజ్లో ఆటో ఇం కనపడి ఇట్లా మనం ఓన్లీ సాంకేతిక సాంకేతికతతో ఓన్లీ దట్టు సాంకేతికత ఇదే అంటే సిటీ ఫుటేజ్ ఈ సిటీ ఫుటేజ్ సిసి ఫుటేజ్ తోటి దాని తర్వాత ఈ యొక్క సెల్ ఫోను వీళ్ళు నెంబర్ ఆఫ్ సిమ్స్ మార్చారు ఆ సెల్ ఫోన్ యొక్క ట్రాకింగ్ తోటి పట్టుకోవడం జరిగింది తర్వాత మళ్ళీ వీళ్ళు బస్టాండ్కి వచ్చి బస్ మిడిల్ వేలో దిగేసి అంటే ఇన్ గేట్ అవుట్ గేట్ రెండు గేట్లు కాకుండా మధ్యలో ఇంకో దారింది ఈ స్ట్రీట్కి ఆపోజిట్లో ఆడ ఆటో లోపడికి వని వచ్చేసి అక్కడ దిగిన తర్వాత బస్ స్టాండ్లోకి వచ్చి అప్పటికే బస్సులన్నీ పని తిరుపతికి వెళ్ళే బస్సు బస్ స్టాండ్కి వెళ్ళి అన్నీ వెళ్ళిపోయినాయి ఎక్కడ నుంచి పైనుంచి వచ్చేది ట్వల్వ్ థర్టీకి ఒక బస్సు ట్వెల్వ్ ఫార్టీకి ఒక బస్సు ఉంటే వాళ్ళు బస్సు ఎక్కేసి నెల్లూరు వెళ్ళారు మా బస్సులో ఆ బస్ స్టాండ్లో సీసీ ఫుటేజ్ కూడా వచ్చింది దాని తర్వాత నెల్లూరు దిగారు నెల్లూరు దిగిన తర్వాత నెల్లూరులో ఉండిన తర్వాత కొద్దిసేపు మళ్ళీ నెల్లూరులో బస్సు ఎక్కేసి మా మధురనగరం మధుర మధురవరం మధురవరం ఏదో మాధవరం మాధవరం ఒక బస్ స్టాండ్లో మెడ్రాస్లో దిగేసి ఆడొక ఆటో ఎక్కి ఆటోలో వెళ్ళి ఒక లో ఉండి ఆ లో ఉన్న తర్వాత మనం వాళ్ళు వెళ్ళి పట్టుకోవడానికి ట్రై చేసే మన వాళ్ళకి దొరకలేదు తర్వాత అక్కడ ఏదో వెకేట్ చేసేసి మళ్ళీ ఆన చెల్లిపోయి రైల్వే స్టేషన్లకి వచ్చేసి ట్రైన్ ఎక్కేసి వాళ్ళు ఇట్లా వచ్చేసి ఈ రకంగా నిన్న మన ఇన్ఫర్మేషన్ మీద వాచ్ పెట్టుకుని ఉంటే మనకి అనుభవం చేస్తుంది ఇది కేవలం సెల్ ఫోన్ ట్రాకేజీ ప్లస్ ఈ సీసీ ఫుటేజ్ వల్ల దొరికింది కాబట్టి ప్రజలందరూ కూడా విజయవాడ సిటీ ప్రజలందరూ కూడా ప్రతి ఒక్క ఇంటికి ప్రతి ఒక్క అపార్ట్మెంట్కి రోడ్ ఫేసింగ్తో కవర్ అయ్యేటట్టు రోడ్ ఫేసింగ్లో రెండు రెండు కెమెరాలు కవర్ అయ్యేటట్టు పెట్టుకుని ఇంటివైపు ఇంటి దగ్గర ప్లస్ అపార్ట్మెంట్లో సీసీ కెమెరాలు పెట్టుకోవాలని చెప్పేసి మనకి యొక్క మర్డర్ కేసు ఒకటే కాదు మనం రీసెంట్గా మీరు చూసుంటారు వడపట్లో ఒక మర్డర్ కేసు నగర్ అయింది అది హండ్రెడ్ పర్సెంట్ సీసీ ఫుటేజ్ వల్లనే ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ జరిగితే తెల్లారు మార్నింగ్ ఫైవ్ థర్టీకి మనిషి డిటెక్ట్ ముద్దాన్ని కూడా పట్టుకొచ్చాము ముద్దాలు దొరికిన ముగ్గురు ముద్దాలు ప్లస్ ఇరవై మోటార్సై ఇరవై సైకిల్ రికవర్ అయినాయి అదేవిధంగా మన మినర్వా మన నావాటల్కి ఆపోజిట్లో మినర్వా హోటల్లో ఒక లేడీని ఇద్దరు ఒక యాప్లో పరిచయం అయిపోయి ఆ లేడీని ఇద్దరు కూడా పరిచయం అయిపోయి లవ్ చేసుకున్నట్టు చేసుకున్న వాడు చీట్ చేసి అమ్మాయిని లోపలికి తీసుకెళ్ళిపోయి ఆ అమ్మాయిని ఎంజాయ్ చేద్దామని ఆలోచితుండే చేసి అతను ఆడ ఆలోచన వేరే ఉండి అమ్మాయిని కత్తి చూపిచ్చేసి బెడిజిచ్చేసి అమ్మాయి వల్ల బస్సులోకి లాకెళ్ళాడు దాన్ని కూడా ఆ ట్రాక్ని పట్టుకుని సీసీ బుడిజిని పట్టుకుని గుంటూరు వెళ్ళి గుంటూరు నుంచి ట్రాక్ చేసుకుని పట్టుకొని వాడిని ఇమీడియట్లీ టూ డేస్లో అరెస్ట్ చేయడం జరిగింది ఇంకా ఇలా ఇట్లా ఇలా ఎన్నో సీసీ చేంజ్ చేసిన స్టాచింగ్లు కానీ మోటార్ సైకిల్ కానీ యూటీజింగ్లు కానీ ఇలాంటివన్నీ కూడా ఓన్లీ సీసీ కెమెరాల వల్లనే ఇవన్నీ మనకు డిటెక్ట్ అవుతున్నాయి కాబట్టి ప్రజలందరూ కూడా నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే సిసి కెమెరాలు పెట్టుకోవాలని చెప్పేసి వాళ్ళు మనకి సీసీ కెమెరాల వలన ఈ నేరస్తులు కూడా రోడీలు కూడా గోండాలు కూడా గంజా బ్యాచ్ కానీ బేడ్ బ్యాచ్ కానీ ఎవడైనా ఒక నేరం చేయాలంటే భయపడిపోతాడు ఎందుకంటే ఇక్కడ కాకపోతే ఏదో ఒక సీసీ పుట్టిలు దొరుకుత తర్వాత మనం కేసులు తిరుగుతాం మన లైఫ్ స్పైల్ అని చెప్పేసి నేరం తగ్గడానికి నేరం జరగకుండా ఉండటానికి నేరాలు నిరోధించడానికి కూడా ఈ సీసీ పుట్టిలు ఉపయోగపడతాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సీసీ పుట్టి పెట్టుకోవాలని చెప్పేసి అదేవిధంగా ఈ యొక్క మెయిన్గా ఈ యొక్క నేరంలో ఈ యొక్క మర్డర్ కేసులో ఈ మన శంకర్రావు ఎస్ఐ శ్రీనివాస్ ఎస్ఐ తర్వాత వంశీ తర్వాత మళ్ళీ రమేష్ రమేష్ తరుణ్ సుభాష్ వీళ్ళ ఐదుగురు చాలా ఎక్సలెంట్ జాబ్ చేశారు సిపి గారు కూడా చాలా మెచ్చుకున్నాడు వాళ్ళందరూ కూడా ఐదవ రోజు దాంట్లో క్యాష్ రివార్డ్స్ ఇద్దామని ఇచ్చి సత్కరిద్దామని చెప్పారు కాబట్టి వీళ్ళందరూ కూడా మన నేను నేను వాళ్ళ సిపి గారు ఆదేశాల మేరకు నా యొక్క పర్యటనలో సీఐ గారు అండర్ సూపర్వైజేషన్లో ఈ మా యొక్క స్టాఫ్ ఈ యొక్క కేసుని ఇమీడియట్లీ తిని వన్ డే వన్ అండ్ హాఫ్ డే మోస్ట్లీ వన్ అండ్ హాఫ్ డే డేలో అంటే ట్రాక్ అయిపోయింది మనకి కాకపోతే క్యాచ్ చేసరికి కొద్దిగా లేట్ అయింది కానీ పలు నోళ్ళు చేశారు ముద్దాయిలు చేశారన్న సంగతి మనకి తెలిసిపోయింది అదే రోజు కాబట్టి వీళ్ళందరికీ మా యొక్క మార్చేమన్న సిబ్బందిని ఈ కేసులో ప్రత్యేకంగా తిరిగిన యొక్క సిబ్బంది నా యొక్క ధన్యవాదాలు శుభాకాంక్షలు కాబట్టి ఇంకా ముందు ముందు కూడా ఎట్లనే వర్క్ చేసి ఇంకా మంచి మంచి కేసులు డిటెక్ట్ చేసి మాజాపురం పోలీస్ సెంట్రల్ సబ్ విజిన్కి విజయవాడ సిటీకి మంచి పేరు ప్రతిష్ట సంపాదించాలని కోరుకుంటూ సరే